మున్సిపల్ కార్మికుల కోసం ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రంగంలోకి దిగారు. కార్మికుల సమస్యల్ని కమిషనర్ నందన్, ఎమ్మెల్యే కోటంరెడ్డిలు మంత్రి నారాయణ దృష్టికి తీసుకెళ్లారు. 9వ డివిజన్లో కాంట్రాక్టు విధానం అమలుపై మంత్రి నారాయణ స్పష్టత ఇవ్వడంతో కార్మికులు సమ్మెను నిరవధికంగా విరమిస్తున్నట్లు ప్రకటించారు. దీంతో కార్మిక సంఘాల నేతలు, కార్మికులు కార్పొరేషన్ కార్యాలయం వద్ద బాణాసంచా కాల్చి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకున్నారు. మున్సిపల్ ఆఫీస్ నుంచి బారాషహీద్ దర్గా వరకు ర్యాలీ నిర్వహించారు. తమ 15 రోజుల పోరాటానికి ఫలితం లభించిందని సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కార్మిక సంఘం నేతలు మీడియాతో మాట్లాడారు.
వెన్నెల కోనాలె నీయలో మరి వెలుగు రవ్వాలె నీయలో, తూర్పు దిక్కు నీయలో మరి సూర్యుడు పొడిసిండె నీయలో, ప్రజల కొరకు ఎన్నీయలో మన అన్నలు నిలిచారెన్నీయలో, ఎర్ర జెండ నీయలో ఎర్రని జెండ నీయలో, పడమటి దిక్కు ప్రజల మధ్యానే నీయలో మన అన్నలు వరిగారే నీయలో. ఒరిగిన అన్నలకి నీయలో మన ఎర్రని దండాలే నీయలో.
మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా. కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, రెపరెపలాడాలి ఎర్ర జెండా. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, రెపరెపలాడాలి ఎర్ర జెండా, రెపరెపలాడాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా.
మున్సిపల్ కార్మికుల ఐక్యత,
మున్సిపల్ కార్మికుల జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. మున్సిపల్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కార్మికుల ఐక్యత, జిందాబాద్ సిఐటియు, మున్సిపల్ కార్మికుల ఐక్యత.
నెల్లూరు నగరపాలక సంస్థలో గత 15 రోజుల నుంచి మున్సిపల్ విభాగంలో నగరపాలక సంస్థలో పనిచేసే అన్ని విభాగాల కార్మికులు మా కడుపులు కొట్టద్దు, కాంట్రాక్టర్లకు మా పనులు అప్పచెప్పొద్దు అని చెప్పి కష్టపడి పోరాడారు. అనేక అవమానాలు, నిర్బంధాలు, బెదిరింపులు, దాడులు వీటన్నిటిని ఎదుర్కొని తట్టుకొని పోరాడారు. అయితే ఈ రోజు కార్మికులు కష్టపడి ఐక్యంగా పోరాడి విజయాన్ని సాధించారు. ఇది కార్మిక విజయం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి చొరవ, అదేవిధంగా మంత్రి గారితో మాట్లాడడం, కమిషనర్ గారు వాళ్ళందరితో కలిసి ఒప్పించడం, వీటన్నిటితో భాగస్వామ్యంతో కార్మికుల ఒక సంఘటిత పోరాటానికి ప్రభుత్వం దిగిరాక తప్పలేదు. ఈ నేపథ్యంలో 9వ వార్డు టెండర్లను రద్దు చేస్తున్నామని చెప్పి ప్రకటించారు. 14 రోజులు సమ్మెకాలం జీతం ఇస్తామనేటటువంటి తెలియజేశారు. అదేవిధంగా ఉన్న కేసులన్నీ కూడా ఎత్తివేస్తామనేటటువంటిది ప్రకటించారు. 60 సంవత్సరాలు నిండినటువంటి వారికి వెంటనే మంత్రి గారు వచ్చిన తర్వాత మాట్లాడి వారి వారసులకు ఉద్యోగాలు కల్పిస్తామనేటటువంటి తెలియజేశారు. ఏదేమైనా ఈ మున్సిపల్ కార్మికుల పోరాటంలో వెన్నుదన్నుగా నిలబడినటువంటి ప్రజా సంఘాలకు, ప్రజలకు, అనేక రకాల కార్మిక సంఘాలకు, అనేక రకాల మేధావులకి, వీరందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా AP municipal workers and employees union సిఐటియుగా ప్రత్యేక మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరోమారు నెల్లూరు నగరంలో మున్సిపల్ కార్మికులు చేసినటువంటి పోరాటం కార్మిక వర్గంలో ఒక స్ఫూర్తిని రగిల్చే పోరాటంగా ఈ రాష్ట్రంలోనే అందరికీ స్ఫూర్తిదాయకంగా మిగిలింది. ఎందుకంటే శ్రమజీవులకి, కష్టజీవులకి, పేద బడుగు బలహీన వర్గాలకి ఐక్యతగా పోరాడడం తప్ప వేరే మార్గం లేదని మరోమారు నెల్లూరు నగరంలోని శ్రామిక వర్గం, కష్టజీవులు నిరూపించారు. కార్మిక విజయంగా దీన్ని సాధించారు. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో ఇదే రకంగా సంఘటితంగా పోరాడి భవిష్యత్తులో వీళ్ళ జీవితాలు వెలుగులు నింపేందుకు సిఐటియుగా అనేక ఉద్యమాలు నిర్వహిస్తామని ఈ పోరాటానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విప్లవాభివందనాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కమిషనర్ గారికి, మా రూరల్ ఎమ్మెల్యే గారికి, నారాయణ సార్ గారికి ధన్యవాదాలు. మాకు అనుకునే నెరవేర్చిండ్రు, మా కాంట్రాక్ట్ రద్దు చేసిండ్రు. నారాయణ సార్ గారు మీకు ధన్యవాదాలు. మేమందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, అందరం సంతోషంగా ఉన్నాము. రేపు నుంచి నిధులు లేకపోయి సంతోషంగా పరిశుభ్రంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మా యూనియన్ నాయకులు కార్మికుల పక్షాన ఉన్నంత కాలం ఆ మంత్రులకి, కమిషనర్లకి అందరికి నచ్చ చెప్పి మా సమస్యలు తొందరగా క్లియర్ చేస్తారు. మా యూనియన్ నాయకత్వం, సిఐటి సిపిఎం నాయకత్వం కార్మికుల పక్షాన ఉంటది. మాకు ఎటువంటి అన్యాయం జరగనిదు. జరగాలన్నా వాళ్ళు అడ్డుకుంటారు. ఈ నిన్న పోలీస్ స్టేషన్ లో మమ్మల్ని వేరేపాలెం పోలీస్ స్టేషన్ లో పెట్టి ఆ మహిళలన్నీ కూడా చూడకుండా అక్కడ సీఏ గారు పెట్టిన బాధలు మా నాయకులంతా వచ్చి మమ్మల్ని విడిపించారు. ఈ రోజు ఎమ్మెల్యే గారు మీకు టెండర్ల విధానము పూర్తిగా రద్దమ్మా, మీకు మీ పనులు భరోసా అని చెప్పారు. మాకు ఆనందంగా ఉంది. రేపటి నుంచి విధులకు వెళ్ళిపోతున్నాము.
వెళ్ళిపోయి సంతోషంగా చేసుకుంటాం.
2 రోజుల్లో నెల్లూరు నగరం సుందరంగా ఉంటది. 14 రోజుల చెత్త రేత్రి పగలు కష్టపడతాం మేము. ఎవరో పోటీ కార్మికులు వచ్చి సై సైగా చెత్త కాదు కదా, పబ్లిక్ గా వస్తాము. ప్రశాంతంగా మా చెత్తను మేము తింటామయ్యా అని అనుకుంటే చేసుకుంటామే గానీ మాకు ఎటువంటి చీదరింపు లేదయ్యా. ఈ చెత్త కోసం ఎటువంటి చీదరింపు లేదు. సమ్మె పూర్తయిపోయింది. మేము రేపు నుంచి విధులకు వెళ్ళిపోతాం. మా నాయకత్వం ఎలా డైరెక్షన్ ఇస్తే అటు వెళ్ళిపోతానే ఉంటాం. ఇంకా.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.